మా అమ్మ ఫోన్ చేసింది రమ్మని, ఇట్లనే కూర్చుంటే ఎట్లా ముద్దపప్పు లెక్క?
అయ్యో, నేను కొద్దిసేపు కూర్చుంటే నీ కళ్ళు మండుతాయిలే. ఇప్పటిదానిక చేసి చేసి వచ్చిన నీ కళ్ళు కూర్చుంటే అస్సలే ఓర్వయి. ఎందుకో ఏందో నీకు నాకైతే అర్థమే కాదు. ఇప్పుడు ఇన్ని రోజుల బట్టి చేసింది ఏం లేదు, ఇప్పుడు అయ్యేది ఏం లేదు. ఎక్కడికి పోయినా కూడా గదే బాధలు, గదే కథలు, గదే వ్యవహారం. పోదామంటే పోదాంపా, దాందే ఉన్నది పారాదు మరి.
చెల్లెకి కూడా అమ్మ ఫోన్ చేసిందట ఒక పూట, చెల్లెకి రమ్మని చెప్దాం, రమ్మని చెప్పి అందరం కలిసి పోదాం.
సరే మరి, మీ చెల్లి వస్తుందంటే మా తమ్ముడు కూడా వస్తానంటే కదా మరి. ఆ? సరే మరి రాని, తమ్ముడు వస్తే మరి రాక రాక వస్తాడు మరి, ఇంత దావతన్న చేయాల్సి వస్తుందేమో మరి. ఉం? ఉం.
ఏమైనా మరి కూర్చున్న వాటనే ముద్దు లేకపోయి కూర పట్టుకురాపో, వండి తిననా పోదాం.
అదేమో తయారు చేయి, నేను అటు పోయా ఒక అంగి ఒకసారి.
ఇగో తొందరరా మరి.
అయ్యో అనంగానే అవుతుందా? జర నిమ్మలం చేయాలి, ఏదైనా ఉంటే చేద్దాం చేద్దాం.
హలో,
ఆ అక్క.
ఏంది చెల్లె, అమ్మ ఫోన్ చేసింది పండక్కి రమ్మని, బయలుదేరిందా లేదా?
ఆ చేసింది అక్క, వస్తాను. మీరు ఈయన రెడీ అవుతాండు.
మరి తొందర బయలుదేరండి మరి.
ఆ సరే అక్క.
ఒక పూట ఇక్కడే ఉండి మరిదిని తీసుకొని ఒక పూట ఇక్కడే ఉండి తినేసి ఇటు నుంచి ఇటే అందరం కలిసిపోదాం అమ్మ దగ్గరికి.
ఆ సరే అక్క, వస్తా.
పైలం మరి.
ఆ సరే అక్క.
ఉంటానా?
ఆ సరే.
మరి ఉల్లిగడ్డలు ఇట్లా కోస్తాను. మరి ఇగో చికెన్ తీసుకొచ్చిన, ఇక తర్వాత అటు అవి పట్టుకొస్తా, అవి పట్టుకొచ్చి
కోసిన అన్ని రెడీ చేసిన.
ఆ?
సరే.
కానీ మరి తొందరగా.
ఏంది చికెనేనా? కొత్త పిల్లగాడు అసలు ఏమనుకుంటాడు? స్కిన్ ఏంది మొత్తం ఇది? మంచిది తేవద్దా చూసి ఇట్లా తెస్తే?
ఏందిరా ఎప్పటికీ ఆట ఆట అని ఇంతసేపు ఎంతసేపు చూడబట్టి? బాబాయ్ వాళ్ళు వస్తానట. నువ్వు తయారు కాపో. వాళ్ళు ఎంతసేపు అవుతుంది వాళ్ళు నీకోసం చూడబట్టి. పా, ఇంట్లో పోయి తయారు కాపో తొందర. ఏం సంగతి, ఇంకా వాళ్ళు ఏమో రాలేదు, టైం అవుతుంది. తమ్ముడు ఇట్లా రాలే కదా.
నేను అదే చూస్తానా, ఎంతసేపు చికెన్ అయితే అయింది.
టైం అవుతుంది.
ఇంకా చికెన్ అయితే వాళ్ళు రాగానే బియ్యం పెడితే వేడి వేడి తినొచ్చు అని.
మరి ఇంకా వరకు రాలే, ఏంది మరి?
చూడు ఒకసారి ఫోన్ చేయి.
తొందరగా కానీ.
ఫోన్ చేయి, ఫోన్ చేయి ఒకసారి.
అయ్యో, ఫోన్ ఎక్కడ పెట్టాను?
ఏమాయ్, అగో మీ తమ్ముళ్ళు వచ్చి పో, సెల్ పట్టుకొని ఉంటావా? పో, తీసుకురా పో.
అరే, తమ్ముడు దా. బాగున్నారా?
బాగున్నారా బావ? బాగున్నారా అక్క?
రా చెల్లె, రా, రా.
రండి రండి, చలో, కాలు కడుక్కో.
బాగేనా?
పాలే తమ్ముడు.
పోతాను దా.
తమ్ముడు, పా పా పా.
ఏ పోదాం.
లేట్ అయింది. నడవండి. ఏ ఉన్నావా?
రండి కూర్చోండి, తుమ్ము కావాలా? కూర్చోండి, కూర్చో అయ్యా, కూర్చో.
కూర్చుంటా అన్న, కూర్చోరా అన్న.
కూర్చోండి కూర్చోండి, రండి.
కూర్చో.
బొట్టు పెట్టు.
అమ్మలో బాగున్నావారా? స్కూల్ పోతున్నావా? పోతున్నావా? ఏ క్లాసు? ఫోర్త్ క్లాస్ పెట్టినావా?
నాకు కూడా పెట్టరాదు ఎట్లనే.
అంత బాగా చెల్లె?
బాగా అక్క. హాలిడేస్ ఇచ్చిల్లారా?
అమ్మలు సంక్రాంతి హాలిడేస్ ఇచ్చిందా?
చెల్లె అంతా మంచిదేనా? ఊర్లో అంతా మంచిదేనా?
బాగానే అక్క.
మీ అత్తమ్మ మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నారు అక్క.
అమ్మ రమ్మని ఫోన్ చేసి మరి ఇంతవరకు రాలేకపోయాని అమ్మ కోసం ఎదురు చూస్తాను, అందరు ఇద్దరం కలిసిపోదాం అనేసి.
అదే నిన్ననే ఫోన్ చేసింది అమ్మ. ఇగో ఈయన తయారై వచ్చేసరికి నాకు లేట్ అయింది. పోదాం పరాదిగా మరి అమ్మనింటికి.
తమ్ముడు.
అన్న.
ఈ మధ్యాహ్నం పోయింది.
బయటకు అన్న. ఓయ్.
పో మరి, ఏం కాదు పోరాదు.
పోనా?
మొత్తం పో, తొందర రాలే మరి.
ఏ తొందరనే తగ్గిపోదాం.
చీకటే రాకుండా ఫుల్లి.
ఇక నేను పోయినప్పుడల్లా చీకటి దాకుంటాను. సరే మరి పోదాం పాల.
మరి
ఏ ఏడిపోతారు ఊళ్ళల్లో తాళాలు మొత్తం తిప్పి పడేస్తారు. కొత్త పిల్లగాడు అసలే కొత్తగా పెళ్ళైంది. ఒక పోయి తీసుకురాపో, ఆ పిల్లగాడు రమ్మంటానేమో. నీకేం పని లేదా?
నేనే పోనా?
తీసుకురాపో.
పోనా మరి ఒక్కని మరి.
పోయిరా పో, తీసుకురా పో.
ఓ
కొత్త పిల్లగాడు తెలుసో తెలియక పోని.
తమ్ముడు, అది కూడా నిజమే. తాళ్ళల్లా కోడిగుడ్లు అవన్నీ ఇవన్నీ తిప్పేస్తాను, రోజులు మంచిగా లేవు. నేనే పోయి తీసుకొస్తా.
ఏ సరే అన్న, నాకు కూడా రావాలని లేదు కానీ ఇక నువ్వు అన్నావు కదా అని చూద్దాం అన్నట్టుగా ఊరు చూసినట్టు ఉంటుందని అత్త అన్న. సరే అన్న పోయిరా పో మరి, లేట్ అవుతుంది, వెళ్దాం తొందరగా వెళ్దాం పోదాం.
నేను పోయేస్తాను, నేను పోయి తీసుకొని.
ఎలపో తొందర రా మరి, టైం అవుతుంది.
ఏ తొందరనే వస్తా.
అదే అదే తొందరగా రాండి అన్న.
ఏ నాకు ఎరకలేదా నువ్వు? అబ్బా
మరి ఎందుకన్నా ఇప్పుడు అంత అవసరమా అన్న, ఇబ్బంది ఎందుకు, కొంచెం భోజనం చేసి వెళ్ళిపోదాం దారాదు.
తమ్మి, రాక రాక వచ్చినావు నువ్వు, ఇట్లా చేయొద్దు మాకు. అట్లా
ఏ ఇక రాక రాకే ఇక అత్తనే ఉంటాం కదా అన్న, ఇదే ఇక వచ్చుడేనే పోవుడేనే అత్తనే ఉంటాం.
లేదు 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 అబ్బో
అమ్ములు
అమ్మోళ్ళింటికి పోయినాక అప్పాలు చేసుకుందాం అక్క.
చేసుకుందాం.
లడ్డూలు అరిసెలు చేసుకుందాం.
తీసుకున్నావా?
5 కిలోలు చాలు. బయట ముందు కొన్ని పట్టుకపో, నేను కొన్ని పట్టుకపోతాను.
సరే అక్క.
మరి ఉంటావా 2 రోజులు? వెళ్దాం.
ఏమో ఈయనేమంటాడు, కొంచెం నిమ్మలంగా తాగరాదు, నీ సరం పడుతుంది కదా, నీకు అలవాటే లేదు కదా,
గదే అలవాటు లేదు కాబట్టి సరం పడ్డది. కానీ కాదన్న నువ్వు నీ రంగు గట్లున్నది అన్న, సీసా రంగు నాదా గిట్లున్నది,
నిమ్మలంగా తాగు. గ్లాస్ పెట్టుకొని గ్లాస్లో పోసుకుంటే అయిపోవు కదా.
మేము అట్లే ఉంటుంది. మీరు స్ట్రాంగ్ తాగాలంటే
అది స్ట్రాంగ్ అంటారా? అది స్ట్రాంగ్ అంటే గట్టిగా ఉంటుంది కావచ్చు కొంచెం.
అదో లైటు. నువ్వు ఎప్పుడు తాగను
ఇదేం పలసగా ఉంటుంది, అది గట్టిగా ఉంటుంది.
ఇంకా
ఎప్పుడు తాగను అంటే కదా అని లైట్ పట్టుకొచ్చిన.
ఏ నాకు ఎక్కువ అలవాట్లేదు, ఎప్పుడన్నా గిట్లనే ఇక.
బావకు కూడా అలవాటే లేదు పాపం, ఇప్పుడే కొత్తగా, ఈయనకి కొత్తే కదా.
ఏమన్నా నాకు ఎప్పుడన్నా తాగా చూసినావా?
నేను ఎప్పుడు అయితే కళ్ళు తమ్ముడు
అదే ఇప్పుడు ఇద్దరు కలిసి కూర్చొని తాగడం కొత్త కదా, గట్నే ఉంటుంది.
మరి అదే కొత్త కాకుంటే నాకు
అదే పోతా అంటే పోతా అంటే అలవాటు అవుతుంది.
తమ్ముడు కళ్ళు మంచి పొద్దాడు కళ్ళు అవుతుందేమో అనుకొని పోతే గౌన్లైనే ఊరి వేయండట, బీర్ సీసాలు తీసుకొచ్చిన.
ఏ అయితే అన్న, నేను కూడా గిదే ఎప్పుడన్నా తాగుతా, అప్పుడప్పుడు అప్పుడప్పుడు గిదే తెచ్చుకొని తాగుతా.
అంతేనా?
మాకు ఆడ దొరకదు కదా కళ్ళు.
గదే ఫోన్ ఎత్తుతలేడు అసలే, ఊరి పోయినా అన్నాడు లాస్ట్కి అది.
ఈయన కళ్ళు కోసం బాగా ఆరాటపడ్డాడు బావా, నువ్వేమో గిద్దెత్తివి కదా.
అరే అట్లనా?
ఇది ఎప్పుడు తాగుతూనే ఉంటాడు కదా బావా, ఈ కళ్ళు అంటే ఎక్కువ దొరకదు కదా అక్కడ.
అయితే అది ఏదో
సరే నేను తర్వాత ఎప్పుడన్నా అటు వచ్చినప్పుడు పట్టుకొస్తా.
ఇక అమ్మోళ్ళింటికి పోయినాకన్నా చూద్దాం తీ.
ఏ అయితే అది ఇక ఏది దొరికితే అది ఏదో అయినా
నీకు అలాంటి ఇష్టమా తమ్ముడు?
ఉన్నాడు కదా గౌన్లో ఆయనే, ఆయన ఫోన్ చేసి పిలిపిద్దాం తీ.
తీసుకోవాలి.
అమ్మకు చెప్తే అమ్మ గౌన్లైనా ఫోన్ చేస్తుంది. ఆడ పోయినాక తెప్పిద్దాం మరిది కోసం.
గౌన్లైన సీను ఊరి పోయిండట, సాయంత్రం అవుతాడట, మంచి కళ్ళు అప్పుడు పట్టుకొస్తా.
ఆడ పోయినాక మనం పోతాం.
మరి సాయంత్రం వరకు ఫోన్ చేయరాదు, వచ్చిండో రాలేదో.
వస్తాడు వస్తాడు, కళ్ళు మంచి మంచి కళ్ళు పోతాడు ఆయన.
పోయినాక చేద్దాం. కానీ తాగండి ఇక టైం అయితే ఇవాళ పోదాం, మళ్ళీ పోదాం.
పోదాం పోదాం అది పోదాం.
తాగండి.
తమ్ముడు తీసుకో
మీరు తినపేళ్ళు ఇంత మరి తినపేళ్ళు
కానీ మీరు కానీ అందరం కలిసి తిందాం, తిన్నాక పోతే అయిపోతుంది.
అందరం కలిసి తినిపోదామా? మరి టైం బాగా అవుతుంది కదా, తొందరగా పోదాంపా అన్న.
మరి తొందరగా కానీ
కానీ పోదాం.
తీసుకో, కొన్ని నిమ్మలా తీసుకో.
టైం అవుతుంది.
సరంపడం కాదు.
సరే పా అన్న, పోదాం పా, టైం బాగా అవుతుంది. ఈ బ్యాగ్
అత్తమ్మకి ఫోన్ చేసినావా?
ఏమైంది, చదివినావా అన్ని బట్టలు? ఆ, దా.
బట్టలు పాప ఇంకా బ్యాగ్ చదువుకుంటాను.
ఆ,
అవగారింటి కాడ అప్పాలు ఇట్లా తెచ్చుకుంటుంది కావచ్చు.
వాళ్ళు ఎట్లాగో అప్పాల కోసం సకినాలు తినాలనే కదా.
సంక్రాంతి సకినప్పాలు తెచ్చుకుంటుంది కావచ్చు. ఇక సంచులు బాగానే తెచ్చుకుంటారు.
ఏమైంది, అత్తమ్మకి ఫోన్ చేసినా వస్తుందా?
అరే నేను మర్చిపోయినా, చేత్తా పోతాను.
ఇంతకు ముందు నుంచి అడుగుతానా, అసలు మాటనే ఏంటలేవు. ఒకసారి ఫోన్ చేయి.
రాంగా రమ్మంటే మనతో రావే అంటే అది రాకపోయే.
మరి ఒకసారి ఫోన్ చేయి మరి, వస్తాను.
ఫోన్ చేస్తాం మనం. ఇటు మీ అమ్మోళ్ళ ఇంటికి పోయేసరికి అట్లా షార్ట్ కట్ రూట్ లేదా, బండి మీదకి వెళ్ళొస్తుంది.
సరే సరే సరే, చెయ్యి మరి.
దాని బండి ఉండే చేస్తే
ఒకసారి
తొందర రమ్మని మరి.
ఏ రమ్మంటా కానీ చేస్తుందా రాండు రా.
అమౌంట్ ఎంతనే?
50 రూపాయలు కొట్టాను ఫోన్పే.
ఇక్కడనే 50?
అవును మరి, ఇక్కడ 50 రూపాయలు, బయట 100 రూపాయలు తీసుకుంటారు.
అవునా?
ఓకే.